BRS working president KTR మహిళలపై చేసిన వ్యాఖ్యలను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంది. మహిళల పట్ల కేటీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినట్లు మహిళా కమిషన్ అభిప్రాయపడింది. తెలంగాణ మహిళలను కించపరిచేలా ఆ వ్యాఖ్యలు ఉన్నాయన్న కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై విచారణకు ఆదేశాలు జారీ చేసింది. కాగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణాలపై మంత్రి సీతక్క బస్సులో మహిళలు అల్లం వెల్లుల్లి కూతలు అల్లికలు చేసుకుంటే తప్పేంటి అని ప్రశ్నించగా దానిపై కేటీఆర్ స్పందిస్తూ బస్సుల్లో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే బ్రేక్ డాన్సులు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదని అన్నారు. కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపగా మహిళా కమిషన్ విచారణకు ఆదేశించింది. రైట్, ఇక కేటీఆర్ మహిళలపై చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి తెలంగాణ మహిళా కమిషన్ అయితే విచారణకు ఆదేశించడం జరిగింది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఇప్పటికే కేటీఆర్ వ్యాఖ్యలపై మహిళా కమిషన్ మాత్రం సుమోటోగా కూడా విచారణ కూడా ప్రారంభించింది. తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద విషయాన్ని మాత్రం ఎక్స్ వేదిక కూడా తెలిపిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ మహిళా కమిషన్ మాత్రం ఇప్పటివరకు సుమోటోగా స్వీకరించిందని చెప్పేసి కూడా ఇందులో పేర్కొంది. తెలంగాణలో ఏదైతే మహిళా సమాజానికి సంబంధించిన అంశంపై కూడా ఇప్పటివరకే కేటీఆర్ మాట్లాడారు కాబట్టి ఆ వ్యాఖ్యలు అనుచితంగా ఉండటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బాధించగలుగుతున్నాయని కూడా కమిషన్ గమనించిందని కూడా ఇద్దరు పేర్కొంది. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ మాత్రం చట్టం ద్వారా తనకు లభించిన అధికారాల ప్రకారం మాత్రం కమిషన్ ఈ అంశంపై కూడా సుమోటోగా స్వీకరించింది కూడా ఇప్పటివరకు తెలిపింది. రేపు కేటీఆర్ కూడా నోటీసులు ఇచ్చే ఆలోచనలో మాత్రం మహిళా కమిషన్ ఉందని చెప్పుకోవచ్చు. మహిళా కమిషన్ ఇప్పటికే సుమోటోగా కూడా స్వీకరించింది కాబట్టి ఎప్పుడు ఆ కేటీఆర్ నుంచి కూడా మహిళా కమిషన్ మాత్రం ఇవాళ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అదేవిధంగా మహిళల పైన కూడా మాట్లాడిన దానిపైన కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరే అవకాశం ఉంది. మహిళా కమిషన్ ముందు ఎప్పుడు హాజరు కావాలి అన్న దానిపైన కూడా ఈ నోటీసులు మాత్రం పేర్కొనే అవకాశం కనిపిస్తుంది.
right Praveen, thanks for the updates.
వికసిత్ భారత్ థీమ్తో 78వ స్వాతంత్ర వేడుకలను దేశవ్యాప్తంగా నిర్వహించారు. ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించారు. వరుసగా 11వసారి జాతీయ జెండాను ఎగురవేశారు. ఇక అంతకుముందు రాజ్ఘాట్లో మహాత్ముడి సమాధికి నివాళులు అర్పించారు. అనంతరం ఎర్రకోటకు చేరుకున్న ప్రధాని మోడీకి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు. త్రివిధ దళాల గౌరవ వందనాన్ని ప్రధాని మోడీ స్వీకరించారు. స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహనీయులను స్మరించుకోవాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ లక్ష్యాలను నిర్దేశించుకున్నామన్న మోడీ ఆ దిశగా అడుగులు వేయాలన్నారు. భారత్ను ప్రపంచ నైపుణ్యాల రాజధానిగా మార్చాలన్నారు. వోకల్ ఫర్ లోకల్ నినాదం ఆర్థికంగా భారత్ను వృద్ధి చెందుతుంది. ముందు దేశహితం నినాదంతో ముందుకెళ్తామన్నారు ప్రధాని మోడీ.
The days.
अपना सर्वस्व न्यौछावर करने वाले वीर सपूतों को, वीरांगनाओं को, उनकी गौरव गाथाओं को घर घर पहुंचा रहा है, ताकि देश उनके त्याग से प्रेरणा ले। आज का पर्व कई मायनों में खास है। समाज के विभिन्न वर्गों की उपस्थिति आज के इस मंगलमय पर्व को और भी खास बनाती है। नेशनल कैडेट कोर के अलावा।
Governance at all levels today is about navigating these challenges, and here at Rajghat, the Samadhi of Bapu, the father of the nation, Prime Minister Narendra Modi has arrived to pay homage.
Sita Ram Sitaram भज प्यारे तू सीताराम।
आज वो शुभ घड़ी है जब हम देश के लिए मर मिटने वाले, देश की आजादी के लिए अपना जीवन समर्पित करने वाले, आजीवन संघर्ष करने वाले, फांसी के तख्त पर चढ़ करके भारत मां की जय के नारे लगाने वाले अनगिनत आजादी के दीवानों को नमन करने का ये पर्व है। उनका पुण्य स्मरण करने का पर्व है। एक दिशा निर्धारित करके चल पड़ते हैं, कदम से कदम मिलाकर, कंधे से कंधा मिलाकर अगर चल पड़ते हैं तो चुनौतियां कितनी भी क्यों ना हो, अभाव की मात्रा कितनी ही तीव्र क्यों ना हो, संसाधनों के लिए जूझने की नौबत हो तो भी हर चुनौती को पार करते हुए हम समृद्ध भारत बना सकते हैं। हम 2047 विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं। जब देशवासियों की इतनी विशाल सोच हो, देशवासियों के इतने बड़े सपने हो, देशवासियों की इन बातों में जब संकल्प झलकते हो, तब हमारे भीतर एक नया संकल्प दृढ़ बन जाता है। हमारे मन में आत्मविश्वास नई ऊंचाई पर पहुंच जाता है। और साथियों, देशवासियों का ये भरोसा सिर्फ कोई इंटेलेक्चुअल डिबेट नहीं है, ये भरोसा अनुभव से निकला हुआ है। ये विश्वास लंबे कालखंड के परिश्रम की पैदावार है और इसलिए देश का सामान्य मानव याद करता है। जब लाल किले से कहा जाता है कि हिंदुस्तान के 18,000 गांवों में समय सीमा में बिजली पहुंचाएंगे और वो काम हो जाता है, तब भरोसा मजबूत हो जाता है। आज मुझे खुशी है कि वोकल फॉर लोकल ने अर्थतंत्र के लिए एक नया मंत्र बन गया है। हर डिस्ट्रिक्ट अपनी पैदावार के लिए गर्व करने लगा है। वन डिस्ट्रिक्ट वन प्रोडक्ट का माहौल बना है। अब वन डिस्ट्रिक्ट वन प्रोडक्ट को वन डिस्ट्रिक्ट का वन प्रोडक्ट एक्सपोर्ट कैसे हो, उस दिशा में हर जिले सोचने लगे हैं। रिन्यूएबल एनर्जी का संकल्प लिया था। G20 समूह के देशों ने जितना किया है उससे ज्यादा भारत ने किया है। हमारे रिफॉर्म्स की ये प्रतिबद्धता है, वो 4 दिन की वाहवाही के लिए नहीं है। हमारी रिफॉर्म्स की प्रक्रिया किसी मजबूरी में नहीं है, देश को मजबूती देने के इरादे से है। और इसलिए मैं आज कह सकता हूं, रिफॉर्म्स का हमारा मार्ग एक प्रकार से ग्रोथ की ब्लूप्रिंट बनी हुई है। हम जो कुछ भी कर रहे हैं वो राजनीति का भागा गुणा करके नहीं सोचते हैं। हमारा एक ही संकल्प होता है, नेशन फर्स्ट, नेशन फर्स्ट, राष्ट्र हित सुप्रीम। ये मेरा भारत महान बने, इसी संकल्प को लेकर के हम कदम उठाते हैं।
సకల వర్గాలు తెలంగాణ ప్రజానికం సంతోషంగా జీవించేలా ప్రజా ప్రభుత్వం పాలన చేస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. విశ్వవేదికపై తెలంగాణ బ్రాండ్ను సగర్వంగా చాటుతామన్నారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్ ధరణి రుణమాఫీ సమస్యల నుంచి రైతాంగాన్ని విముక్తి చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం జరిపిన అమెరికా, దక్షిణ కొరియా పర్యటన విజయవంతమైంది. 19 అగ్రశ్రేణి కంపెనీలతో చర్చలు జరిపాం. 31,532 కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. తద్వారా 30,750 మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. తెలంగాణను ఫ్యూచర్ సిటీగా ప్రపంచానికి పర్యటన ద్వారా పరిచయం చేశాము. ఇదొక గొప్ప ముందడుగు. తెలంగాణను ప్రపంచానికి ముఖద్వారంగా మార్చాలి. తెలంగాణ బ్రాండును విశ్వ వేదికపై సగర్వంగా చాటాలి. మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం నేను, సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కలిసి అమెరికాలో పర్యటించాం. అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు, ప్రతినిధులతో భేటీ అయ్యాం. తెలంగాణ పెట్టుబడులను, అవకాశాలను వివరించాం. ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణను వారికి పరిచయం చేశాం. జనవరిలో దావోస్ పర్యటన సందర్భంగా 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలను మా ప్రభుత్వం కుదుర్చుకున్నది. రైతుల పాలిట శాపంగా మారిన ధరణి సమస్యలపై మా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ధరణి అమలులో అవకతవకలు, లోపభూయిష్ట విధానాల కారణంగా రైతులకు ఎంతో కష్టం కలుగుతుంది. ధరణిలో అనేక అవకతవకలు జరిగినట్టుగా గుర్తించాం. ధరణి సమస్యల పరిష్కారానికి 2024 మార్చి 1 నుండి 15 వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాం. ధరణిలో సమస్యల పరిష్కారం చేయలేని ఉంటే సదరి దరఖాస్తులను తిరస్కరిస్తే దానికి గల కారణాలను తప్పకుండా నమోదు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులను తక్షణం పరిష్కరించాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. రాష్ట్రంలోని రైతాంగం నేడు అతిపెద్ద పండగ జరుపుకుంటుంది. ఇంతకాలం రుణ భారంతో బతుకు భారమై తెలంగాణ రైతన్నలు నేడు తల ఎత్తుకొని దర్జాగా తిరిగే రోజులు వచ్చాయి. దేశంలో ఎక్కడా జరగని విధంగా రైతన్నలకు 2 లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసి రైతు కుటుంబాలను ఆదుకోవాలన్న ఆలోచన ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నది ప్రజా ప్రభుత్వం. భూమి లేని రైతు కూలీలు రోజు కూలీ చేసుకుంటూ కూలీ దొరకని నాడు కుటుంబాలను పోషించలేక ఇబ్బందులు పడుతున్నారు. వారిని ఆదుకోవడం కోసం భూమి లేని ప్రతి నిరుపేద రైతు కూలీకి సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ఈ ఏడాది నుంచే మా ప్రభుత్వం అందించనుంది. అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకాన్ని ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అందించాలన్నది మా ప్రభుత్వం యొక్క సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకు ప్రతి సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. అది కూడా అనర్హులకు, సాగులో లేని భూమి యజమానులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా లబ్ధి చేశారు. దీనివల్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం కావడమే తప్ప రైతు ప్రయోజనాలు నెరవేరలేదు. మా ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని సక్రమంగా అమలు చేయాలన్న లక్ష్యంతో విధి విధానాలను రూపొందిస్తుంది. దీనికోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఈ ఉపసంఘం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతులు, రైతు కూలీ సంఘాలు, అదేవిధంగా మేధావుల నుంచి అభిప్రాయాలను సేకరించింది. వాటిని పరిగణలోకి తీసుకొని విధి విధానాలు రూపొందించి త్వరలో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించుకోబోతున్నామని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
2026 15 ఆగస్టు వరకు సీతారామ ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పదేళ్లుగా ప్రాజెక్టును బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందన్న ఆయన 7,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీళ్లివ్వలేదని ఆరోపించారు. తమ ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టు పనులు పరుగులు పెడుతున్నాయన్నారు. అయితే ఇప్పటికే 3 పంపులు సిద్దమయ్యాయని, 2 నెలల్లో పనులు పూర్తి చేసి 7 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని తెలియజేశారు ఉత్తమ్.
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జిల్లాలు తీసుకొచ్చే ప్రాజెక్ట్ని రీడిజైన్ చేసి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్గా మొదలుపెట్టారు. పదేళ్లుగా 7,500 కోట్లు ఖర్చు పెట్టి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాల ద్వారా సీతారామ ప్రాజెక్ట్ ద్వారా ఒక్కెకరం కూడా ఆయకట్టుకి నీరు అందియలేదు. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, పొంగులేటి గారు, తుమ్మల గారు వారందరి తరఫున మీ కోరిక మేరకు రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా మీకు మాటిస్తున్నా, ఈరోజు 15 ఆగస్టు 2024, 15 ఆగస్టు 2024-26కి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హస్తిన బాట పట్టారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. 2-3 రోజుల పాటు సీఎం ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉంది. రేపు కాంగ్రెస్ హైకమాండ్తో రేవంత్ భేటీ కానున్నారు. కొత్త టీపీసీసీ చీఫ్ ఎంపిక, మిగిలిన మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల నియామకంపై హైకమాండ్తో చర్చించనున్నారు. రుణమాఫీ పూర్తయిన తర్వాత వరంగల్లో నిర్వహించనున్న రైతు కృతజ్ఞత సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించనున్నారు.
హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట ప్రాంతాల్లో వరద నీటితో రోడ్లన్నీ బ్లాక్ అయ్యాయి. మరోవైపు ట్రాఫిక్ జామ్ వాహనదారులకు చుక్కలు చూపించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
నగరంలో అకస్మాత్తుగా కురిసిన వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. నగరం అంతా అక్కడ ఇక్కడ అని కాకుండా పూర్తిగా వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. అయితే పూర్తిగా ఈ రోజు హాలిడే అయినందున ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు లేవు. కానీ ఆ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవైతే పూర్తిగా జలమయమైన పరిస్థితి అయితే ఉంది. అక్కడ ప్రజలైతే ఇబ్బంది పడుతున్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే మిగతా ఈ రోజు హాలిడే సందర్భంగా చాలా మంది పర్యాటక ప్రదేశాలు అయితే తిరుగుతున్నారు. అక్కడ ఇంకా మరింతగా రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తీవ్రంగా వచ్చిన ఈ వర్షానికి అయితే ట్రాఫిక్ సిబ్బంది అక్కడున్న వాహనాలను అయితే ఒక వైపుగా తరలిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే పూర్తిగా చూసినట్లయితే అక్కడ రోడ్ల మీద ఉన్న వర్షానికి దాదాపుగా మోకాళ్ళ వరకు కూడా నీళ్లు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మిగతా వాహనాలు, కార్లు వంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవైతే టైర్లు మునిగే వరకు కూడా వాటర్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ మ్యాన్ హోల్స్ ఉన్న దగ్గర ఎక్కడైతే పూర్తిగా నీటి అనేవి చేరుకుని ఉన్నాయో డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా అక్కడికి అప్రమత్తమై చేరుకొని అక్కడ మ్యాన్ హోల్స్ దగ్గర ఉన్న వాటర్ని క్లియర్ చేయడం జరిగింది. అదే విధంగా జిహెచ్ఎంసీ కూడా వెంటనే అప్రమత్తమై మొత్తంగా వర్కర్స్ ని అయితే ఎక్కడిదక్కడ అలర్ట్ చేయడం జరిగింది. అయితే పూర్తిగా చూసుకున్నట్లయితే ఒక 2-3 గంటల పాటు నగర వ్యాప్తంగా కూడా ఈ వర్షం కొనసాగింది. కొనసాగుతున్న ప్రక్రియలోనే జిహెచ్ఎంసీ సిబ్బంది మాత్రం వెంటనే అప్రమత్తమై ఇక్కడ మ్యాన్ హోల్స్ ఉన్న దగ్గర ఎక్కడైతే జలమయం అయ్యాయో ఆ రోడ్ల దగ్గర అయితే వెంటనే వెళ్ళి క్లియర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకైతే వాహనాలకు కానీ ప్రజలకు కానీ ఏ ఇబ్బంది కలగకుండానైతే జిహెచ్ఎంసీ అప్రమత్తమైందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
ఇన్ని అప్పులు ఉన్నప్పటికీ ప్రాజెక్టులకు నిధులను కేటాయిస్తున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పంప్ హౌస్లను ప్రారంభించిన సీఎం కృష్ణా జలాల మీద ఆధారపడకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు గోదావరి నీళ్లను ఇస్తున్నామన్నారు. ఖమ్మం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. నిధుల కొరత లేకుండా ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
10 సంవత్సరాలు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా, హరీష్ రావు 5 సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, చంద్రశేఖరరావు గారు మరొక 5 సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న ఈ ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా మా నియోజకవర్గానికి నీళ్లు కావాలి అని అడగలేదు. ఎందుకు అంటే చంద్రశేఖరరావు ఆయన అల్లుడు బోగస్ మాటలు చెప్తారు, అంచనాలు పెంచుతారు, నిధులు మెక్కుతారు తప్ప శనిగలు తిని చేతులు కడుక్కున్నట్టు దోపిడీకి పాల్పడతారన్న ఆలోచనతోటి ఈ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళని ఎప్పుడు అడగలే. ఎందుకంటే వాళ్ళని అడిగినా చెయ్యరు. వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఉన్న నీళ్లు కాదు, నిధుల మీదనే. పెద్దలు చెప్పినట్టు చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అని చెప్పినట్టుగా దొంగ గుడిలోకి వచ్చినా దేవుడిని మొక్కుతున్నట్టున్నా బయట కొత్త కొత్త చెప్పులు ఎవరెవరు ఉన్నాయో అవి ఎప్పుడు ఎత్తుకుపోవాలని ఆలోచన చేస్తుంటాడట. అదేవిధంగా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఏ ప్రాజెక్టులను రీడిజైనింగ్ చేయాలన్నా ఏ విధంగా దీంట్లో దోపిడీకి పాల్పడవచ్చు, వేల కోట్లు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనే తప్ప ఏ విధంగా త్వరగా ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలి, ఆయా ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలి అన్న ఆలోచన ఎప్పుడు చేసిన పాపాన బోలే.
సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ నేతలు పల్లా సబిత మండిపడ్డారు. ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండానే 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్నారన్నారు. అలాగే 7,000 కోట్లతో సీతారామ ప్రాజెక్టును ఇప్పుడున్న దశకు తీసుకొచ్చింది కేసీఆర్ సర్కారే అని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి, మంత్రులు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు.
29 రాష్ట్రాల్లో ఉన్న ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా ప్రవర్తించిన తీరు లేదు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు ఇటువంటి చండాలమైన, నీచమైన, చిల్లర భాష మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. చాలా దురదృష్టం. 2-3 విషయాల్లో ఇవాళ చాలా అబద్ధాలు చెప్పారు. పొద్దున్నే మాట్లాడుతూ మళ్ళా 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పారు. 30,000 కదా, 3 ఉద్యోగాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లో ఇంతవరకు ఇవ్వలే. మేము 8 నెలలనే కంప్లీట్ చేసినాం సీతారామ ప్రాజెక్టు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు కూడా అన్ని కూడా కట్టింది. తెలంగాణలో కూడా భాక్రా నంగల్ ప్రాజెక్టు కట్టిందని కూడా చెప్తున్నారు ముఖ్యమంత్రి. సీతారామ ప్రాజెక్టుకి 7,400 కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ గారు దానికి కావాల్సిన మొత్తం కూడా పర్మిషన్స్ తీసుకొచ్చి ఇవాళ మీరు రిబ్బన్ కట్ చేసిండ్రో, కొబ్బరికాయ కొట్టిండ్రో అవన్నిటి కూడా చేయడానికి మొత్తం కూడా అన్ని ఇచ్చింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే, కేసీఆర్ గారి నాయకత్వంలోనే.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 3 రోజుల పాటు ఆగమోక్తంగా పవిత్రోత్సవాలు నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు. శ్రీవారి సర్వ దర్శనార్థం వచ్చిన భక్తులు తెలుసో తెలియకుండా పురుడు, మరణం సమయాల్లో ఆలయ ప్రవేశం చేస్తే వాటి వల్ల కలిగే దోష పరిహారం కోసం ఈ పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. పవిత్రోత్సవాల విశిష్టతపై శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ శేషాచల దీక్షితులతో మా తిరుమల ప్రతినిధి Suresh face to face.
Tirumala శ్రీవారి ఆలయంలో స్వామివారికి అనేక ఉత్సవాలు, సేవలు నిర్వహిస్తుంటారు. ఇందులో పవిత్రోత్సవాలు చాలా ప్రత్యేకమైనటివి. స్వామివారికి ఏడాదికి ఒకసారి ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎందుకు నిర్వహిస్తారు, ఈ ఉత్సవాల యొక్క ప్రత్యేకత ఏమిటో మనతో మాట్లాడేందుకు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ దీక్షితులు గారు ఉన్నారు. స్వామి నమస్కారం. స్వామివారి ఆలయంలో అనేక ఉత్సవ సేవలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ పవిత్రోత్సవాల చరిత్ర ఏంది, దీనికి ఉన్న విశిష్టత ఏంది స్వామి?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రం కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సంవత్సరం పొడవునా శ్రీవారికి ఎన్నో రకాలైన ఉత్సవాలు నిర్వర్తించడం మనకి ఆనవాయితీగా వస్తున్నది. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే శ్రీవారి బ్రహ్మోత్సవాలు మరియు శ్రీవారికి జరిగే పవిత్రోత్సవాలు. ఈ పవిత్రోత్సవాలు మనకి 15, 16 శతాబ్దాల్లోనే జరిగినట్లుగా మనకి ఆధారాలు లభిస్తున్నాయి. తిరిగి 1960 ప్రాంతాల్లో దీన్ని దేవస్థానం వారు పునరుద్ధరించినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. ముందుగా ఈ పవిత్రోత్సవాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఏడాది పొడవునా స్వామివారికి జరిగే కైంకర్యాల్లో, పూజల్లో కానీ, సిబ్బంది వల్ల ఏదన్నా తెలిసి తెలియని అపచారాలు కానీ, యాత్రికుల వల్ల తెలిసి తెలియని అపచారాలు ఏదన్నా జరిగి ఉంటే దానికంతా ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఎటువంటి హాని కలగకుండా ఈ మానవాళికి స్వామివారికి 3 రోజులు నిర్వర్తించే ఈ పవిత్రోత్సవాలు ఇప్పుడు 14వ తేదీన అంకురార్పణతో మొదలైంది. ఈ 3 రోజులు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవాన్ని, డోలోత్సవాన్ని, సహస్రదీప అలంకరణ సేవని, ఆర్జిత బ్రహ్మోత్సవాన్ని ఈ 3 రోజులకు గాను తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం నుంచి మనం పవిత్రోత్సవాలు అయిపోయిన మరుసటి రోజు కూడా మనం శ్రీవారి కళ్యాణోత్సవాన్ని ఒక్క రోజుకి రద్దు చేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా విశేషమైన హోమాలు నిర్వర్తించడము, అలాగే స్వామివారికి విశేష తిరుమంజనాలు, స్నపన తిరుమంజనం అంటాము, ఇవి జరిపించడం జరుగుతుంది. మొదటి పవిత్ర ప్రతిష్ట జరుగుతుంది. అలాగే పవిత్ర సమర్పణ అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా పవిత్రమాలన్నీ మూల విరాట్ నుంచి ఉపాలయాలన్నిటికీ, ఉత్సవమూర్తులన్నిటికీ పవిత్రమాలను సమర్పించడం జరుగుతుంది. చివరిగా మూడో రోజు రాత్రి శ్రీవారి ఆలయంలో సంపంగి ప్రాకారంలో గల కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమంలో భాగంగా పూర్ణాహుతితో ఈ పవిత్రోత్సవాలు అనేవి పరిసమాప్తమవుతాయి.
వేలాది మంది భక్తులు ఆలయానికి వస్తూ ఉంటారు. తెలుసో తెలియక దోషాలను చెప్తూ ఉంటారు. ఎటువంటి దోషాలు అయితే స్వామివారికి బ్రహ్మోత్సవం అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకంగా నిర్వహించే పవిత్రోత్సవాలైనా?
ప్రత్యేకమైనది, చాలా విశేషమైనది పవిత్రోత్సవాలే. చాలా విశేషమైన కైంకర్యాలు ఇది. ఎంతో నిష్ఠతో అర్చక స్వాములు ఈ 3 రోజులు స్వామికి అనేక విశేషమైన హోమాలు నిర్వర్తించడం, స్నపన తిరుమంజనాలు విశేషమైన జలాలతో స్వామికి అభిషేకాన్ని నిర్వర్తించడం, ఈ పవిత్రమైన మాలల్ని తీసుకొచ్చి స్వామివారికి అలంకరించడం. ఇక దోషాలు అంటే తెలుసో తెలియకో స్వామివారు భక్తులు మాడవీధుల్లో విహరిస్తున్నప్పుడు తెలియక స్వామివారిని తాకడము, అదే వాహనం మోసేప్పుడు అయితేనేమి, లోపల గర్భాలయంలో అయితేనేమి, అనుకోని అనివార్య కారణాలు కొన్ని ఉంటాయి, తెలియకుండా గుళ్ళోకి వచ్చేసి ఉంటారు. అవన్నీ మనకి తెలియకుండా ఉంటాయి కాబట్టి అట్లా తెలియకుండా జరిగిన దోషాలకి, తెలిసి ఏదన్నా పొరపాటున జరిగిన దోషాలని స్వామివారి అనుగ్రహం మన మీద ఉండాలని, ఎటువంటి హాని కలగకూడదని స్వామికి నిర్వర్తించే ముఖ్యమైన ఉత్సవమే ఈ పవిత్రోత్సవం.
Thank you స్వామి. ఏడాదిలో బ్రహ్మోత్సవం తర్వాత పవిత్రోత్సవం చాలా ప్రత్యేకమైనటివి. తెలుసో తెలియక దోషాలు జరుగుతుంటాయి. ఆ దోష పరిహారం నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో ఈ పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. 15, 16 దశాబ్దాల్లో నిర్వహిస్తున్నారు నుంచి నిర్వహిస్తూ ఆ తర్వాత 1962వ సంవత్సరం టీటీడీ అధికారికంగా ఈ ఉత్సవం నిర్వహిస్తుంది. తెలుసో తెలియక జరిగిన పొరపాట్లను క్షమించాలని, స్వామిని ఆలయాన్ని స్వామిని శుద్ధిగా ఉంచాలి కాబట్టి ఈ పవిత్రోత్సవాలు విశేషంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం భావంపాడు సముద్ర తీరంలో హర్ఘర్ తిరంగ కార్యక్రమం నిర్వహించారు. మత్స్యకారులు తమ బోట్లపై ప్రత్యేకంగా జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మత్స్యకారులు పాల్గొన్నారు. శ్రీశైల దేవస్థానంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా ఆలయ అధికారులు నిర్వహించారు. దేవస్థాన పరిపాలనా కార్యాలయ భవన ప్రాంగణంలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి మహాగణపతి పూజ జరిపించిన తర్వాత మహాత్మాగాంధీ చిత్రపటానికి పుష్పమాల అర్పించారు. తిరుపతిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఎగురవేశారు. మనం పీల్చే స్వేచ్ఛ వాయువుల వెనుక ఎంతో మంది ప్రాణదానం ఉందన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని చరిత్రలోని సువర్ణాక్షరాలతో లిఖించారని మంత్రి తెలిపారు.
అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా ఆ మహనీయుల్ని స్మరిస్తూ వారందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. ఈ శుభతరుణంలో మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి దేశభక్తి స్ఫూర్తితో అదే బాటలో పయనించి ప్రజాసేవకు, రాష్ట్ర ప్రగతికి తన వంతు బాధ్యతగా కృషి చేద్దాం.
నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత జిల్లాలో మొదటిసారి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. అమృత్ మహోత్సవ 2047 నినాదంతో అభివృద్ధి పదంలో భారతదేశం పరుగులు పెడుతూ ఉంది. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో కులం, మతం, పార్టీలకు అతీతంగా పగ, ప్రతీకారం, శత్రుత్వం లేకుండా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి పలు రకాల అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందిస్తూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 5 ప్రాధాన్యత అంశాలపై తొలి రోజు సంతకాలు చేయడం జరిగింది. 16,347 టీచర్ పోస్టుల మెగా డిఎస్సి భర్తీకి ముఖ్యమంత్రి తొలి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పెన్షన్లు 4,000కు పై పెంచి మూడవ సంతకం, యువత నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైళ్లపై సంతకాలు చేసి తమ నిబద్ధతని చాటుకున్నారు.
ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.